చెడు చెప్పారా? లంచాలు తీసుకుంటున్నారు కదా, సో మెసేజ్ ఇచ్చి వదిలేశాడు. ఆ చెప్పినోడు బ్యాడ్ అయ్యాడు. అది ఒకటే నచ్చలేదు నాకు. ఎందుకంటే కమల్ హాసన్ గారు లాంటి గొప్ప వ్యక్తి, ఒక ఫ్రీడమ్ ఫైటర్, లంచాలు తీసుకోకండి, ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక లంచం తీసుకుని ఉంటాడు, మీ యువత పట్టించండి అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. నాకు అది జనాలు ఎవరు వినరు, కానీ నాకు బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే ఒక 4 పాయింట్లు పట్టుకున్నారన్నమాట. ఈ ఇండియాలో ప్రతి స్టేట్లో కూడా ఏం జరుగుతుందంటే దాబా హోటల్లో కానీ రెస్టారెంట్లో కానీ ఫుడ్ వల్ల ఎంతమంది నష్టపోతున్నారు. ఆ ఫుడ్కి తీసుకెళ్ళిన బస్సు డ్రైవర్ని, ఫుడ్ పెట్టినోడిని ఆడికి ఒక శిక్ష పడాలని చెప్పి చూపించారు. కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కునే డాక్టరు యూట్యూబ్లో వీడియో చూసి ఆపరేషన్ ఎలా చేయాలని చెప్పి మనుషులు చంపేయడం, దానివల్ల జరిగే అన్యాయాలు చూపించాడు. కొంతమంది పెద్ద పెద్ద ప్రముఖులు, గాలి జనార్దన్ రెడ్డి లాంటి పెద్ద పెద్ద ప్రముఖులు ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి, అంటే ఒక జేసీబీ నడిపే ఒక డ్రైవర్ స్థాయి నుంచి వచ్చి కొన్ని కోట్ల రూపాయలు అండర్ గ్రౌండ్లో ఎలా దాచాడు, ఆ అండర్ గ్రౌండ్లో కమ్మోట్లు బంగారంతో ఎలా కట్టాడు, సెల్ ఫోన్ బంగారంతో పౌచులు ఎలా చేసుకున్నాడు, ఇవన్నీ క్లియర్ కట్గా చూపించి వాళ్ళ వ్యవస్థను ఎలా పడగొట్టాలి ఇప్పుడున్న సమాజాన్ని చూపించాడు. దీనికోసం ఎక్కువ మాట్లాడకుండా సినిమా చూసినప్పుడు కొంచెం మైండ్లో పెట్టుకుంటే చాలని నేను ఒకటే చెప్తా. ఎందుకంటే సినిమా ఎక్కువ నేను సినిమా 3 గంటలు చూస్తేనే ఎవడో దేకట్లా, నేను చెప్పి 10 నిమిషాలు మాటలు ఎవడో దేకడు. కాబట్టి సినిమా శంకర్ గారు డైరెక్షన్ కొంచెం తగ్గింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మ్యాజిక్ వేరే ఉంటుంది, ఆయన క్రియేటివిటీగా ఆలోచించే థాట్స్ వేరే ఉంటాయి. సో సిద్ధార్థ గారి క్యారెక్టర్ బాగుంది, ఓకే పర్వాలే. విజువల్.